కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని నారాయణ గుంత రెడ్డి ఫంక్షన్ హాల్ దగ్గర ఏరియా నందు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో కాలనీవాసులకు కలిసి ప్రచారం చేయడం జరిగింది. అలాగే సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించి వారికి సమస్యలను పరిష్కరించడానికి మేము మీ అండగా ఉంటామని ప్రజలకు మరియు కాలనీవాసులకు ఆదోని టీడీపీ ఇన్ఛార్జ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు కొంక మీనాక్షి నాయుడు, టీడీపీ సీనియర్ నాయకుడు ఉమాపతి నాయుడు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మరియు ఆదోని మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ గుడిసె ఆదికృష్ణమ్మ, రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ భరోసా ఇవ్వడం జరిగింది.
ఉన్నారు, మాట్లాడతారు, పెద్ద ఆయన చైర్మన్ వాళ్ళు మాట్లాడతారు, వేస్తామని వాళ్ళు చెప్పరు. ఎందుకంటే ఇది వేరే వాళ్ళ స్థ- స్థలము, మనం ఉన్నాం. వాళ్ళు వేయకపోయినా కానీ మేము వేపించేదానికి రెడీ, మేము వేపిస్తాం. మా వాడు వచ్చి అల్లుడు వచ్చి వచ్చి చూసి వేపిస్తాడు. మేము డబ్బులు ఖర్చు పెట్టి వేయించేదానికి మేము రెడీ, ఆ లక్ష కానీ రెండు లక్షలు కానీ ఎంత. కానీ మీరు ఇక్కడ నా ఇంటి ముందు ఇట్లా వచ్చా, నీ ఇంటి ముందు ఇట్లా వచ్చా అనే సమస్య లేదంటే మళ్ళీ చెప్తాను నేను, మళ్ళీ పోతారు, మేము వస్తాము, వేయించేదానికి మేము రెడీ. మీరు అది లేవని చెప్పండి, మేము వేయించేదానికి రెడీ, అంతే. మీ సమస్య ఎంత దూరం.
ఈరోజు సుపరిపాలన దీంట్లో భాగంగా వార్డ్ నందు సమస్యలు ఇవన్నీ తెలుసుకొని దాని పరిష్కారం మార్గం కూడా ఇక్కడ ఉండే సచివాలయం సిబ్బంది వాళ్ళు వచ్చినారు. వాళ్ళు వచ్చి దాని ప్రకారము ఈ సాల్వ్ చేసేకి ఇది చేస్తున్నారు. తల్లికి వందనము, ఆ, పెన్షన్లు వగేరా కా- మిగతావన్నీ తెలుసుకొని, ఆ, లీడర్లు అందరూ తెలుసుకొని దానికి ఇది ఆ, సానుకూలంగా స్పందించినారు ప్రజలు. ఈ అవకాశం ఇచ్చిన దీనికి ధన్యవాదాలు. మళ్ళీ.
మాట్లాడి ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకునే విధంగా మేము చూసుకుంటాం. అదే విధంగా వాళ్లకు పెన్షన్ పథకాలు అందుతున్నాయా లేదా, సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి మా తెలుగుదేశం అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఎలా ఉందని అడిగితే అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఒక ఇంటికి వెళ్ళాం, ఒక అమ్మ ఆ ఒంటరిగా ఉంటది. మొన్ననే ఐదు నెలల క్రితం ఇక్కడ బాడుక్కు వచ్చిందంట. ఆమె చెప్తుంది, నాకు పెన్షన్ నాలుగు వేలు తీసుకుంటున్నాను, బట్ ఆ నాలుగు వేలతో రెండు వేలు అద్దె కట్టి ఇంకో రెండు వేలు నేను జీవన విధానం కొనసాగించే విధంగా ఉంటుంది అంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారికి మేమంతా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక కుటుంబాన్ని పెన్షన్ తో బతుకుతుంది అంటే ఆమెకు నాలుగు వేలు ఇవ్వడం అనేది ఒకే ఒక సైన్ తోన చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు అందివ్వడం జరిగింది. అంతకుముందు గవర్నమెంట్ లో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోన వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకుంటే, అంటే ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోతే, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి కేవలం ఒక్క సైన్ తోనే ఆయన వెయ్యి రూపాయలు పెంచిన ఘనత మా ఎన్డీఏ కూటమిది అని చెప్పి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ రోజు ఏ ఇంటికి వెళ్ళినా సంక్షేమ పథకాలు అన్ని అందుతున్నాయని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఒక ఇంటి సమస్య అనేది చాలా తీవ్రమైన సమస్య. కానీ అది కూడా తొందరలోనే అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్డీఏ ఎమ్మెల్యే గారు అందరు కూడా కూర్చొని అది కూడా తొందరలోనే సాల్వ్ చేస్తామని. ఇట్లాంటి కార్యకర్తలు ప్రతి వార్డులోనూ ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పటికైనా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏమ్మా, తల్లి తల్లికి వందనం డబ్బులు మీ పిల్లలు ఎంతమంది చదువుతుంటారు? ఆ? ఏమి ఎందుకు అందరూ ఐదు మంది ఉండి ఆరు మంది ఉండి అందరు పడినాయి కదా, ఏం కారణం ఏమిటి? ఆ? ఆ?
కొంచెం జరుగు.
ఆ?
ఆర్టీఈ వచ్చిందా?
ఎవరన్నా
ఆర్టీఈ అంటే రైట్ టు ఎడ్యుకేషన్ అన్నారు. అవును,
సచివాలయం వాళ్ళు ఈడే ఉంటారు.
లేదన్నా అన్న, ఇక్కడ నేను ఎంఈఓ గారితో మాట్లాడతామన్నా.
ఆ.
సేమ్ ఇదే ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఎంక్వైరీ చేసి దాన్ని వేస్తారంట.
మరి ఇప్పుడు
ఆర్టీఈ ఉండే వాళ్ళకి ఎంక్వైరీ చేసి వేస్తామని.
ఇప్పుడు ఆల్మోస్ట్
పడినాయి.
కాదు, ఇప్పుడు మరలా మొన్న కూడా వేశారు ఒక పది లక్షల మంది వరకు, పదకొండు లక్షల మరలా వేశారు.
లేదు, మీకు ఎంక్వైరీ, కుటుంబానికి ఎంక్వైరీ వస్తుంది.
ఇప్పుడు ఒకసారి మా మొన్న వచ్చిందేమో చూసుకోండి. మ్యాక్సిమం యాడ కంప్లైంటే లేదు. ఏదన్నా మీది ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం ఎట్లా